యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలిచియున్నవి యెరూషలేమా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మనలందరినీ కూడా కాపాడి మరొక వారాన్ని దేవుడు మనకిచ్చారు. దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. అందరూ తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడువును మహోన్నతుడు అయిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ దినమందు నీ కృపా సన్నిధికి మేము వచ్చి ఉన్నాం. నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడి మాకు కావలసిన వర్తమానం ఇచ్చి మమ్మల్ని బలపరచుమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ఈ మనములు అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. ఈరోజు నేను మీతో మాట్లాడే ధ్యానాంశము న్యాయాధిపతి అయిన సమూయేలు జీవితాన్ని గురించి మాట్లాడాలని ఆశపడుతున్నాను. మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 15వ వచనాన్ని దేవుని వాక్యం చదువుకుందాం. సమూయేలు తాను బ్రతికిన దినములన్నీ ఇశ్రాయేలులకు న్యాయాధిపతిగా ఉండెను. ప్రియులారా, మనం చదువుకున్న ఈ లేఖన భాగములో మనం చూస్తున్నప్పుడు సమూయేలు తాను బ్రతుకు దినములన్నిట అతడు ఇశ్రాయేలుకి న్యాయాధిపతిగా ఉన్నాడు అనే మాట మనం చూస్తున్నాం. న్యాయాధిపతి అంటే ఎవరు, ఎలా ఉండాలి, ఎలా ఉంటే వారు న్యాయాధిపతితో మనము ఈ భాగాల నుండి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. పరిశుద్ధ లేఖనములోనికి మనము వెళ్ళినప్పుడు అసలు న్యాయాధిపతి ఎవరు అంటే దేవుడే అసలైన న్యాయాధిపతి. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయము 27వ వచనాన్ని ఈ సందర్భములో మనం చదువుకుందాం. ఇట్లుండగా నేను నీ ఎడల తప్పు చేయలేదు కానీ నీవు నా మీదకి యుద్ధమునకు వచ్చుట వలన నా ఎడల దోషము చేయుచున్నావు. న్యాయాధిపతి అయిన యెహోవా నేడు ఇశ్రాయేలుకును అమ్మోనీయులకును న్యాయము తీర్చును గాక. ప్రియులరా, ఈ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నప్పుడు యెఫ్తా అనేటువంటి భక్తుడు ఈ మాట పలుకుతూ ఉన్నాడు. దేవుడే నిజమైన న్యాయాధిపతి, ఆయన న్యాయము చేయగలిగిన న్యాయాధిపతి. ఈ మాట మనము చూస్తున్నప్పుడు మనకి నిరీక్షణ కలిగిస్తుంది, మనకి ధైర్యాన్ని కలిగిస్తుంది, మనకి ప్రోత్సాహాన్నిస్తుంది. ఈ లోకములో ఎందరో న్యాయాధిపతులు అని చెప్పుకుంటూ అన్యాయముగా జీవిస్తూ అన్యాయపు తీర్పులు తీరుస్తూ ఉన్న రోజుల్లో మనము బ్రతుకుతూ ఉన్నాం. అయితే అసలైన న్యాయాధిపతి ఎవరు అంటే సాక్షాత్తు దేవుడే అని యెఫ్తా తెలియచేస్తూ ఉన్నాడు. యెఫ్తా కూడా న్యాయాధిపతే, కానీ అసలైన న్యాయాధిపతి, న్యాయము చేయగలిగిన వ్యక్తి ఎవరు అంటే దేవుడు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఈ లోకములో ఉన్న మనుషులను నమ్ముకుంటే నీకు న్యాయము జరగకపోవచ్చు, కానీ న్యాయాధిపతి అయిన దేవుణ్ణి గనుక నువ్వు నమ్ముకోగలిగితే, న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకొచ్చి నువ్వు మొరబెట్టగలిగితే, న్యాయాధిపతి అయినటువంటి దేవుడు తప్పక ఆయన న్యాయము చేయగలిగిన వాడు. నేటి సమాజంలో మనం చూస్తూ ఉన్నప్పుడు అనేక మంది మేము న్యాయవాదులము, న్యాయము చేస్తాము అని చెప్పి కొన్ని సందర్భాలలో మనకున్నటువంటి సమస్యలను గురించి వాళ్ళు కోర్టులో మేము మీ పక్షమున న్యాయము చేస్తాం, వాదిస్తామని చెప్తారు. కానీ కొన్ని సందర్భాలలో న్యాయము జరగవలసిన చోట అన్యాయము జరుగుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. కానీ దేవుడు మాత్రం అన్యాయము చేసేవాడు కాడు, ఆయన న్యాయము చేసే న్యాయాధిపతి అనే మాట మనము దేవుని యొక్క లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఏమని చెప్తాడంటే, ఈ లోకములో మీరు న్యాయాధిపతులను ఏర్పరచుకునవలెను అని దేవుడు ఆనాటి కాలములో ఉన్నటువంటి ఇశ్రాయేలు యొక్క ప్రజలతో దేవుడు చెప్తాడు. మీకు న్యాయం చేయటానికి, మీకు మేలు చేయటానికి, మీకు తీర్పు తీర్చటానికి మీరు న్యాయాధిపతులను ఏర్పాటు చేసుకోండి అని దేవుడు తన ప్రజలతో మాట్లాడతాడు. ద్వితీయోపదేశ కాండము 16వ అధ్యాయము మనము 18వ వచనాన్ని చదువుదాం. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న నీ గ్రామములన్నిటిలోనూ నీ గోత్రములకు న్యాయాధిపతులను నాయకులను నీవు ఏర్పరచుకునవలెను, వారు న్యాయమును బట్టి జనులకు తీర్పు తీర్చవలెను. ప్రియులారా, ఈ లేఖన భాగములు మనం చూస్తూ ఉన్నప్పుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. మోషే అనేటువంటి ఒక దైవజనుడను వారికి నాయకుడిగా ఇచ్చి మాట్లాడుతున్నాడు. ఐగుప్తు దేశాన్ని మీరు వదిలిపెట్టి ఇప్పుడు కనాను దేశానికి వస్తున్నారు. ఈ కనాను దేశానికి వస్తున్నటువంటి మీరు ఆ దేశాన్ని మీరు స్వతంత్రించుకున్న తర్వాత మీరు గ్రామాలుగా ఏర్పడ్డప్పుడు మీ గ్రామాలలో మీకు న్యాయము చేయటానికి, మీకు న్యాయమైనటువంటి తీర్పు తీర్చటానికి మీరు న్యాయాధిపతులను ఏర్పాటు చేసుకోండి అని చెప్పి దేవుడు తన ప్రజలతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఒక మాట నన్ను చెప్పనివ్వండి. ఈ రోజున నిన్ను ఏలటానికి, ఈ రోజున నీకు తీర్పు తీర్చటానికి నీవు ఎలాంటి యొక్క నాయకుడును ఎన్నుకుంటావో ఆ నాయకత్వాన్ని నువ్వు ఎన్నుకున్న దాన్ని బట్టే నీకు మేలు జరిగిద్ది అనేటువంటి విషయాన్ని నేను ఖచ్చితంగా చెప్పగలను. అది గ్రామములో కావచ్చు, అది పట్టణములో కావచ్చు, అది ఎక్కడైనా కావచ్చు. ఎవరు అంటే న్యాయము తీర్చగలిగిన న్యాయాధిపతులను మీరు ఏర్పాటు చేసుకోండి అని చెప్పి దేవుడే స్పష్టంగా తెలియచేశాడు. అయితే ఈ న్యాయాధిపతులు ఎలాంటి వారై ఉండాలో స్పష్టంగా దేవుని యొక్క లేఖనములో నుంచి నేను ఈరోజు మీకు జ్ఞాపకం చేస్తాను. వీరు ఎలాంటి వారై ఉండాలో మీకు తెలియచేస్తాను. ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయము 25వ వచనాన్ని ఈ సందర్భంలో మనం చదువుకుందామండి. మరియు ఎజ్రా నది యువతలున్న జనులకు తీర్పు తీర్చుటకై నీ దేవుడు నీకు దయచేసిన జ్ఞానము చొప్పున నీవు నీ దేవుని యొక్క ధర్మశాస్త్ర విధులను తెలుసుకున్న వారిలో కొందరిని అధికారులుగాను న్యాయాధిపతులుగాను ఉండవలెను. ఆ ధర్మశాస్త్ర విషయములో తెలియని వారెవరో వారికి నేర్పవలెను. మీకు న్యాయాధిపతిగా ఉండే వ్యక్తి, మీకు నాయకుడిగా ఉండే వ్యక్తి ఎలాంటి వాడై ఉండాలి అంటే అతడు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని, దేవుని యొక్క కట్టడలను ఎరిగిన వాడై, నేర్చుకున్నవాడై ఉండాలి అని చెప్పాడు. ఈ మాట గుర్తుపెట్టుకోండి.
ఎవరు పడితే వారిని నీకు నాయకుడిగా, ఎవరిని పడితే వారిని నీకు న్యాయాధిపతిగా నువ్వు గనుక ఎంచుకోగలిగినట్లయితే నీవు ఆత్మీయంగా నష్టపోతావు, అలాగే నీవు శారీరకంగా కూడా నష్టపోతావు అనేటువంటి విషయాన్ని దేవుని యొక్క లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. అందుచేత ఒక న్యాయాధిపతి ఎలాంటి వాడై ఉండాలంటే అతడు దేవునిని ఎరిగిన వాడై, అతడు దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగిన వాడై, అతడు సత్యాన్ని కలిగిన వాడై ఉండాలి అనే విషయాన్ని ఈ భాగములో దేవుడు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. అయితే వీరు ఎలా ఇంకా ఉండాలి అంటే ఈ ద్వితీయోపదేశ కాండములోనే మనము చూచినప్పుడు ప్రియులరా, ఈ 16వ అధ్యాయంలో మనం ఒక్కసారి 19వ వచనము నుండి దేవుని యొక్క వాక్యము ఒక్కసారి మనము ఈ భాగములో 20 వరకు చూద్దామండి. నీవు న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు. ఇతడు ధర్మశాస్త్రాన్ని ఎరిగిన వాడై ఉండాలని దేవుడు చెప్పాడు. దేవుని వాక్యం ఎరిగిన వాడై ఉండాలని చెప్పాడు. అతడు దేవుని కలిగిన వాడిగా ఉండాలి. ఇతడంట న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు. న్యాయాన్ని తప్పి నువ్వు ఎట్టి రూపములో తీర్పు తీర్చటానికి వీలు లేదు అన్నాడు. ఎందుచేతనంటే దేవుడు తన ప్రజలను ఏలటానికి, తన ప్రజలకి నాయకుడిగా ఉండి తీర్పు తీర్చాలనుకునేటువంటి ఒక వ్యక్తి అతడు ఖచ్చితంగా దేవునికి చెందినవాడై ఉండాలి. అతడు న్యాయమును ఎరిగిన వాడై ఉండాలి. ఏది సత్యం ఏది అసత్యమో తెలిసిన వాడై ఉండాలి. ఇదే విషయాన్ని ఇక్కడ దేవుడు తెలియచేస్తున్నాడు. న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు. తర్వాత అంటున్నాడు, లంచము పుచ్చుకొనకూడదు. అతడు న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు అంటున్నాడు. ఓ బాధ కలిగించే సన్నివేశాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సమాజం ఎలా అయిపోయిందంటే, కుటుంబంలో భార్య భర్తకి గొడవ వస్తే ఆ భార్య భర్తలు గొడవ పడుకుంటే తీర్పు తీర్చమని ఒక పెద్ద మనిషి అనేటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి తీర్పు తీర్చమంటే, ఏ వ్యక్తి అయితే బాధతో నా భార్యకి నాకు తీర్పు తీర్చమని బాధ చెప్పుకోవటానికి వెళ్ళాడో ఒక న్యాయాధిపతి దగ్గరికి, ఆయన ఇద్దరూ వైపు విని ఇద్దరికీ మంచిగా సలహాలిచ్చి కుటుంబాన్ని ఏ విధంగా కట్టుకోవాలో తెలియచేయవలసినటువంటి ఆ పెద్దే, నీ భార్యను వదిలిపెట్టి వెళ్ళిపో, నీ భార్యను నా దగ్గర నేను పెట్టుకుంటాను అని తీర్పు తీర్చాడు. అన్యాయపు తీర్పు.
న్యాయము తప్పి తీర్పు తీర్చే తీర్పు. నువ్వెవరికైతే న్యాయము తప్పు తీర్పు తీరుస్తున్నావో అదే తీర్పు నీకు కూడా తీర్చబడుతుంది అనేటువంటి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పరిశుద్ధ లేఖనములో దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, నీవు ధర్మశాస్త్రాన్ని, దేవుని వాక్యమును ఎరిగిన వ్యక్తిని నీకు న్యాయాధిపతిగా పెట్టుకోమంటున్నాడు. అతడు అన్యాయముగా తీర్పు తీర్చకూడదు. మూడవది, అతడు లంచము పుచ్చుకొనకూడదు. లంచము పుచ్చుకొనకూడదు. స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్న మాట ఇక్కడంటాడు, ఏలయనగా లంచము జ్ఞానుల కన్నులకు గురుడ్డితనము కలగజేయును అన్నాడు. జ్ఞానుల కన్నులకు గురుడ్డితనము కలుగజేయును. గమనించండి, కన్నులకు గురుడితనం, లంచము తీసుకోవటం ద్వారా కన్నులకు గురుడితనం, లంచము తీసుకోవటం ద్వారా మనసు చెడిపోతుంది, లంచము తీసుకోవటం ద్వారా దేశము పాడైపోతుంది, లంచము తీసుకోవటం ద్వారా న్యాయాన్ని అన్యాయంగా మార్చటం జరుగుతుంది, అన్యాయాన్ని న్యాయంగా మారుస్తారు. గనుక న్యాయాధిపతి అనేటువంటి వ్యక్తి లంచము పుచ్చుకొనకూడదు. ఆ తర్వాత అంటాడు కదా, అతడు ఎలా ఉండాలి అంటే నాలుగో మాట చెప్తాడు, న్యాయమునే అనుసరింపవలెను. దేనిని అంటే న్యాయాన్నే అనుసరింపవలెను. 20 వచనంలో చెప్తాడు, దేశమును స్వాధీన పరుచుకున్నట్లు కేవలము న్యాయముననే అనుసరించి నడుచుకునవలెను. న్యాయమును అనుసరించిన వాడిగా ఉండాలి. అన్యాయాన్ని అనుసరించేవాడిగా ఉండటానికి వీల్లేదు. అన్యాయపు మార్గములోనికి వెళ్ళటానికి వీల్లేదు. ఇలాంటి యొక్క వ్యక్తులు మాత్రమే నీకు నాయకుడిగా ఉండాలి, ఇలాంటి వ్యక్తి మాత్రమే న్యాయము తీర్చాలి అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా ఈ వ్యక్తి ఎలా ఉండకూడదంటే మనుషుల యొక్క ముఖాను చూచి తీర్పు తీర్చకూడదంట. న్యాయం అంటే న్యాయమే, మనుషుల యొక్క ముఖాన్ని బట్టి నువ్వు తీర్పు తీర్చకూడదు. ఈ న్యాయాధిపతులు చేయవలసిన పనేమిటి అంటే, న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయము 16 వచనాన్ని దేవుని వాక్యం చదువుదామండి. ఆ కాలమున యెహోవా వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించెను, వీరు దోచుకున్న వారి చేతుల నుండి ఇశ్రాయేలును రక్షించిరి. గమనించారా?
దోచుకునబడిన వారి చేతిలో నుండి వారిని రక్షించాలి న్యాయాధిపతి. ఎంత చక్కటి మాటలు ఇక్కడ చెప్తున్నాడో చూడండి. న్యాయాధిపతి అయిన దేవుడు మీ కొరకు న్యాయాధిపతుల్ని ఏర్పాటు చేసుకోండి అన్నాడు. ఆ న్యాయాధిపతికి ఉండవలసినటువంటి అర్హత ఏంటనంటే అతడు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని, వాక్యాన్ని, విధులను, కట్టడాలను ఎరిగిన వాడై ఉండాలి. అతడు న్యాయమునే అనుసరించిన వాడై ఉండాలి. అతడు దోచుకున్న వారి చేతుల నుండి ప్రజలను విడిపించేవాడిగా ఉండాలి. కానీ అన్యాయపు తీర్పు తీర్చకూడదు, లంచము పుచ్చుకొనకూడదు. ఏమండి, దేవుని యొక్క సన్నిధానములో ఇతడు ఇతరుల్ని దోచుకునే వారి చేతుల నుండి వారిని విడిపించి రక్షించేవాడిగా ఉండాలి అనేటువంటి యొక్క మాటలో మనము దేవుని యొక్క లేఖనములు మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి యొక్క లక్షణాలు న్యాయాధిపతికి ఉండాలి అని దేవుడు తెలియచేశాడు. ఇలా ఇశ్రాయేలు ప్రజలకి చెప్పినప్పుడు ఆ టైములో ఎల్కానా అనేటువంటి ఒక వ్యక్తి, తన భార్య హన్నా, వాళ్ళిద్దరికీ దేవుడు ఒక అద్భుతమైన కుమారునిచ్చాడు. ఆ కుమారుడు పేరే సమూయేలు. ఈ సమూయేలు అనేటువంటి ఒక వ్యక్తి జీవితాన్ని మనం తీసుకుంటే, అతడు పుట్టిన తర్వాత తన తల్లి దేవుని మందిరములో అతన్ని పెట్టినట్లుగా చూస్తాం. ప్రార్థించే తల్లి ప్రార్థన ద్వారా గర్భమును ధరించి ప్రార్థించే కుమారుడిని న్యాయము చేయగలిగిన కుమారుడికి ఆమె జన్మనిచ్చింది. ఆ బిడ్డ దేవుని మందిరములో ఉండి అతడు దేవుని పరిచర్య చేస్తూ, ప్రార్థన చేస్తూ, పరిశుద్ధమైన జీవితం కలిగి పరిశుద్ధుడైనటువంటి దేవునితో మాట్లాడే అనుభవంలో అతడు ఉన్నాడు. ఈ సమూయేలు అనేటువంటి ఒక భక్తుడు. ప్రియులరా, ఇతడు దేవుని మందిరములో పరిచర్య చేసేవాడు, మంచి ప్రార్థనాపరుడు. నీవు ఎవరిని పడితే వాళ్ళని నీవు ఎన్నుకోకూడదండి. ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి న్యాయం చేయమని కూడా అడగకూడదండి. మంచి వ్యక్తిత్వం కలిగిన వారు, దేవుని న్యాయ విధులను ఎరిగిన వారి దగ్గరికి వెళితే వాళ్ళకి దేవుని భయం ఉంటుందండి. వాళ్ళు దేవుని కోసం జీవిస్తారు. వాళ్ళ ద్వారా నీకు ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకంగా కూడా మేలు జరుగుద్ది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. పరిశుద్ధ లేఖనములు మనం చూస్తున్నప్పుడు ఈ ప్రార్థనాపరుడు దేవుని యొక్క స్వరమును వినేవాడుగా మనకి కనబడతాడు. దేవుని స్వరాన్ని వినేవాడు. న్యాయాధిపతిగా ఉండవలసిన వ్యక్తి దేవుని స్వరముని వినేవాడిగా ఉండాలి. దేవుని చిత్తాన్ని గ్రహించేవాడిగా ఉండాలి. ఎలాంటి యొక్క వ్యక్తిగా మనము సమూయేలును చూస్తాం. అయితే ఈ సమూయేలు ఇశ్రాయేలు యొక్క ప్రజలకి న్యాయాధిపతిగా, ఇశ్రాయేలు యొక్క ప్రజలకి ప్రవక్తగా దేవుడు ఈయనను ఏర్పాటు చేయటం జరిగింది. అందుచేత ఇశ్రాయేలు యొక్క ప్రజలలో గొప్ప మార్పు వచ్చింది. ఇశ్రాయేలు యొక్క ప్రజలలో గొప్ప ఉద్యమం వచ్చింది. సమూయేలు వాళ్ళకి నాయకత్వంలోనికి రాకమునుపు పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. దేవుని భయము ప్రజలకు లేదు. ఇష్టానుసారముగా జీవించారు, దేవునికి అయిష్టంగా జీవించారు, దేవుని మహిమను కోల్పోయారు. ప్రభావము ఇశ్రాయేలు ప్రజలు విడిచిపెట్టి వెళ్ళిపోయింది. అలాంటి యొక్క భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్న టయాలలో దేవుడు వారి కొరకు, వారి మేలు కొరకు, వారి క్షేమము కొరకు, వాళ్ళ ఆత్మీయ ఎదుగుదల కొరకు, వారిలో గొప్ప ఉద్యమం రగలటాని కొరకు దేవుడు ఒకే ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు. అతడి పేరే సమూయేలు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమూయేలు వారి యొద్దకు వచ్చి ఇశ్రాయేలు యొక్క ప్రజలకి ఆయన ఏం చేశాడంటే న్యాయము చేస్తూ వారిని దాను మొదలుకుని బెయేర్షెబా వరకు అందరినీ ఆయన దర్శిస్తూ వారిని దేవుని తట్టు తిప్పాడు. చెడులో నుండి మంచి మార్గములోనికి నడిపించాడు. ఈ రోజు ఒక నాయకుడిగా ఉండాలంటే, ఒక న్యాయాధిపతిగా ఉండాలంటే ముందు అతడు దేవుణ్ణి ఎరిగిన వాడై, దేవుని ధర్మశాస్త్రాన్ని ఎరిగిన వాడై, న్యాయాన్ని అనుసరించిన వాడై, అతడు దేవుని స్వరాన్ని వినేవాడై, ప్రజలు మేలుకొని ప్రార్థించేవాడై, ఎక్కడ కూడా అన్యాయానికి, అక్రమానికి, లంచానికి చోటువ్వకుండా దేవుని కొరకు జీవించగలిగిన వ్యక్తిని ఏర్పాటు చేసుకోగలిగితే ఆ గ్రామం బాగుపడుతుంది, ఆ మండలం బాగుపడుతుంది, ఆ జిల్లా బాగుపడుతుంది, ఆ రాష్ట్రమే బాగుపడుతుంది, ఆ దేశమే బాగుపడుతుంది. సమూయేలు ఎప్పుడైతే దేవుని కోసం అతడు నిలబడ్డాడో ఆ సమూయేలు ద్వారా ప్రజలకి మేలు జరిగింది, గొప్ప ఉజ్జీవం రగిలింది. ఈరోజు దేవుని సంఘము బలహీనం అవటానికి గల కారణం, ఈరోజు దేవుని ప్రజలు ఇబ్బందులకి గురవటానికి గల కారణం దేవుడు చెప్పినటువంటి విధానములో లేక, దేవుడు చెప్పిన విధానములో లేక. దయచేసి గమనించండి, దేవుడే మాట్లాడుతున్నాడు, నిజమైన న్యాయాధిపతి మాట్లాడుతున్నాడు. ప్రజలకి న్యాయం చేసే వాళ్ళు కావాలి, ప్రజలకి పక్షపాతము లేకుండా తీర్పు తీర్చేవాళ్ళు కావాలి అని చెప్పి దేవునికి మహిమ కలుగునుగాక.
ఈరోజు దేవుని భయం ఉందా? ఈరోజు నిజంగా దేవుని వాక్యమును ఎరిగినటువంటి వ్యక్తులుని దేవుని బిడ్డలారా న్యాయాధిపతులుగా పెట్టుకోగలుగుతున్నారా? లేదు. మోసం, అన్యాయం, దోపిడీ కలిగినటువంటి వ్యక్తులనే ఈరోజు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. అందుకే సమాజం పాడైపోతుంది. అందుకే నేటి దినాలలో క్రైస్తవ్యము కూడా పాడైపోవటం గల కారణం ఇదే. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సమూయేలు ప్రజలను దేవుని తట్టు తిప్పగలిగాడండి. సమూయేలు దేవుని కొరకు జీవించగలిగాడండి. సమూయేలు ఎంత మార్పు తీసుకొచ్చాడంటే ప్రజలలో, ప్రజలు ఆ దినాలలో దేవునికి వ్యతిరేకముగా వాళ్ళు జీవించినప్పుడు వారి దగ్గరకు వచ్చి అంటాడు. మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 3వ వచనం నుండి ఒకసారి దేవుని వాక్యాన్ని చూస్తే, సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఇట్లనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకుని ఎడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి, అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతి నుండి మిమ్మలను విడిపించును. అంతటా ఇశ్రాయేలు బయలుదేవతలను అష్తారోతు దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించిరి. ఏం చేశాడండి? ప్రజలు దారి తప్పి తిరుగుతూ ఉన్నారు, క్రమము తప్పి తిరుగుతూ ఉన్నారు, ఆత్మీయతను వదిలిపెట్టి చీకట్లోనికి వెళ్ళిపోయారు. దేవుని యొద్దకు వచ్చి దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు లేరు. అందరూ భయంకరంగా లోకములోనికి వెళ్ళిపోయి దేవుని యొక్క సన్నిధిని కోల్పోయారు, దేవుని మహిమను కోల్పోయారు, దేవుని యొక్క దర్శనాన్ని కోల్పోయారు. ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు జీవిస్తూ ఉండగా వాళ్ళందరినీ దేవుని తట్టు తిప్పి అంటున్నాడు, మీ యొద్దనున్న అన్య దేవతలను మీరు తీసి పారవేస్తే దేవుడు మిమ్మలను ఫిలిష్తీయుల చేతుల నుండి మిమ్మల్ని విడిపిస్తాడని చెప్పినప్పుడు వాళ్ళందరూ న్యాయాధిపతి అయిన సమూయేలు గారు చెప్పిన మాట విని వాళ్ళ దగ్గరున్న అపవిత్రత అంతా తీసివేసి వాళ్ళ అవిధేయతను వదిలిపెట్టి దేవుని కోసం వాళ్ళు తమను తాము సమర్పించుకుని సజీవ యాగముగా సమర్పించుకుని దేవుని కోసం వాళ్ళు జీవించటానికి తీర్మానం చేసుకున్నప్పుడు వారి మీదున్న దేవుని కోపం తొలగిపోయింది, వారి మీద ఉన్నటువంటి ఆ శాపం తొలగిపోయింది. వారు దేవుని మాత్రమే సేవించిరి అనుంది.
ప్రభు యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములు క్షేమముగాను తమ సంవత్సరములు సుఖముగాను వెళ్ళబుచ్చెదరు అనుంది. అలా దాను మొదలుకొని బెయేర్షెబా వరకు వారికి న్యాయాధిపతిగా, ప్రవక్తగా, దైవజనుడిగా ఉండి వాళ్ళకి న్యాయము చేస్తూ వచ్చినటువంటి సమూయేలు గారు ఒకరోజు వచ్చినప్పుడు ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు మనం చూద్దామండి. 8వ అధ్యాయంలో సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారులను ఇశ్రాయేలు మీద న్యాయాధిపతులుగా నియమించెను. ప్రియులారా, ఎప్పుడైతే అతను వృద్ధాప్యంలోకి వచ్చాడో ఆ తర్వాత వారు కుమారుల్ని న్యాయాధిపతులుగా ఏర్పాటు చేయటం జరిగింది. ఏర్పాటు చేసిన తర్వాత ఆయన వారితో ఏమన్నాడంటే, ఇంతకాలము నేను మీకు న్యాయాధిపతిగా ఉన్నాను, మీకు న్యాయాధిపతిగా నేను జీవించాను కదా, మీ వద్ద నేను ఏమైనా అన్యాయముగా నేను తీసుకున్నానా? మీలో ఎవరికైనా అన్యాయపు తీర్పు తీర్చానా? మీలో ఎవరైనా నేను అన్యాయంగా తీర్పు తీర్చానని కానీ, మీలో ఎవరైనా నాకేమైనా లంచం ఇచ్చానని కానీ చెప్పగలిగిన వాళ్ళు మీలో ఎవరైనా ఉంటే ముందుకు రమ్మని కోరాడు సమూయేలు. అప్పుడు అన్నారు, అయ్యా నువ్వు ఏమీ ఆశించలేదయ్యా, యథార్థంగా జీవించావు, నమ్మకంగా జీవించావు అని వాళ్ళు సాక్ష్యం చెప్తున్నారు. న్యాయాధిపతి అయిన సమూయేలు సాక్ష్యాన్ని మాత్రమే సంపాదించుకున్నాడు కానీ అన్యాయంగా ఎక్కడ ఏది సంపాదించుకోలేదు అనే విషయాన్ని ఈరోజు మనం ఈ భాగంలో మనం చూస్తున్నాం. అందుకే మరలా మనం మొట్టమొదటిగా చదివినటువంటి వచనం దగ్గరకు వద్దాం. మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 15వ వచనములో, సమూయేలు తాను బ్రతికిన దినములన్నీ ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉండెను. గమనించారా? తాను బ్రతుకు దినములన్నీ కూడా న్యాయాధిపతిగానే అతడు జీవించాడంటే కారణం, అతడు అన్యాయంగా ఏది సంపాదించలేదు కానీ సాక్ష్యాన్ని సంపాదించుకున్నాడు ఈ న్యాయాధిపతి. ఏమని తెలుసా? ఈ పట్టణములో ఒక దైవజనుడున్నాడు, అతడు బహు ఘనుడు, అతడు ఏది చెప్పినో అది జరుగును అని. ఆ దైవజనుడు ఏది పలికితే అది జరిగింది. ఎంత గొప్ప సాక్ష్యం! అట్టి సాక్ష్యము కలిగినటువంటి దైవ జనుల నాయకత్వములో మనం ఉన్నప్పుడు మనకి ఆశీర్వాదం.
ఇట్టి న్యాయాధిపతులు ఉండటం వల్ల గ్రామాలకి, పట్టణాలకి, రాష్ట్రానికి ఆశీర్వాదం, ఆత్మీయంగా, శారీరకంగా. అలాంటి యొక్క నాయకత్వపు లక్షణాలను దేవుడు అనుగ్రహించునుగాక. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, మీకు మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు న్యాయాధిపతి అయిన సమూయేలు జీవితం నుంచి కొన్ని మాటలు మేము నేర్చుకోవటానికి సహాయం చేశారు. ప్రభువా, మీ మాటలను బట్టి మీకు వందనాలు. మీ వాక్యములో నుండి ఏదైతే మాతో మాట్లాడారో అది మేము కలిగి ఉండి ఈ లోకములో మేము బ్రతికినంత కాలం న్యాయవంతులంగా బ్రతకటానికి సహాయం చేయండి. అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కారు అని మీరు చెప్పారు గనుక మేము న్యాయము కలిగిన వారముగా మేము ఉండుటకు సహాయం చేయండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని మీరు కాపాడండి. ఈ మాటలు విన్న కుటుంబాలన్నిటిని దీవించమని యేసు నామమున అడుగుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానం కూడి ఉన్న మనకు, ఆయన వెంబడిస్తున్న సకల భక్తులకు, మన రాష్ట్రానికి, మన దేశానికి తోడయుండి కాపాడునుగాక. ఆమేన్. అందరికి వందనాలు.